Welcome to Matrukatv. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు గత 35 సంవత్సరాలుగా సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను నిర్మూలించడం కోసం, అదేవిధంగా సాంఘిక దురాచారాల నిర్మూలన కోసం పనిచేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తిత్వం గల మనిషి అన్న రమేష్ అన్న. ముందుగా అన్న జైన్ సన్.
జైన్ సార్.
రమేష్ అన్న, మీరు గత 35 సంవత్సరాలుగా సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన కోసమే కావచ్చు, సమాజ మార్పు కోసమే కావచ్చు కృషి చేస్తూ ఉన్నారు. ఈ జర్నీ ముందుగా మీరు ఎక్కడ మొదలైంది?
దాదాపు 4 దశాబ్దాల క్రితమే విద్యార్థి ఉద్యమ దశలోనే నేను విద్యార్థి ఉద్యమ నాయకుడిగా కానీ సమాజంలో ఉండే దురాచారాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత వీటికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. ముఖ్యంగా 1990 దశకంలో అక్షరాస్యత ఉద్యమం ప్రారంభమై ప్రపంచ అక్షరాస్యత సంవత్సరం 1990, ఆ సంవత్సరం నుంచి అక్షరాస్యత ఉద్యమం ప్రారంభమైన కాలంలో నేను ఆ అక్షరాస్యత ఉద్యమ కార్యకర్తగా కూడా బయలుదేరిన. 4.5 లక్షల మందిని నల్లగొండ జిల్లాలో చదువు రాని వారికి చదువు చెప్పే ఉద్యమానికి నేను జిల్లా కోఆర్డినేటర్గా దానికి నాయకత్వం వహించాను. టెక్నాలజీ మీద బాగా వ్యతిరేకత ప్రజల్లో పెరిగి ఇదేదో అవుతుంది అనే సందర్భంలో సైన్స్, టెక్నాలజీ మానవ అభివృద్ధి కోసం, మానవ ప్రగతి కోసం ఉపయోగపడాలి, అందుకని ప్రజలందరికీ సైన్స్ అనే లక్ష్యంతో ఈ యాత్రలు బయలుదేరిన. ఆ యాత్రలు బయలుదేరిన తర్వాతే 1987లో ఆ యాత్రలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలు తిరిగి అక్కడ బాగా జయప్రదమైన తర్వాత ఆ యాత్రల నిర్వహణలో పాలు పంచుకున్న వాళ్ళందరూ అంతకుముందే కేరళలో కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ ఉండేది. ఇప్పటికీ 60 ఏళ్ళు దాటింది కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ ఏర్పడి. సో ఆ కేరళ శాస్త్ర అనేక మంది సైంటిస్టులు వాళ్ళు వచ్చి సైన్స్ని కళారూపాల ద్వారా, వివిధ గ్రంథాల ద్వారా సులభంగా సరళంగా ప్రజల దగ్గరికి చేర్చాలనే ఉద్దేశంతో ప్రారంభమైంది. సో దాని ఆ కేఎస్ఎస్పి కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ స్ఫూర్తితో ఈ కళాయాత్రలు జరిగినాయి. వాటిని చూసిన వాళ్ళు కేఎస్ఎస్పి లాగా మన దగ్గర కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంటే బాగుంటుందని 1988లో జన విజ్ఞాన వేదికను ప్రారంభించడం జరిగింది.
రమేష్ అన్న, మీరు తెలుగు నేల మీద స్టార్ట్ చేసిన మీ జర్నీని జాతీయ స్థాయిలో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీతో ప్రజలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అదే క్రమంలో సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రజలకు అందరికీ అందుబాటులో లేకుండా ఉండడం వల్ల ఏ విధంగా వాళ్ళు టెక్నాలజీకి దూరం అవుతున్నారు, అదేవిధంగా మూఢనమ్మకాల బారిన పడుతున్నారు అనేటువంటి విషయంలో జాతీయ స్థాయిలో పనిచేయడం జరిగింది. మీరు ఈ జర్నీలో సైన్స్ మీద మతం ఏ విధంగా పనిచేసింది, అంటే మతం ప్రభావం ఉందా, ప్రజలకి సైన్స్ ఫలాలు అందడానికి మతం ఉపయోగపడిందా లేకపోతే అడ్డుపడిందా?
మీరు అన్నట్టు నేను జన విజ్ఞాన వేదికకి ఇక్కడ రాష్ట్ర స్థాయి నాయకుడిగా పనిచేసిన, జిల్లా రాష్ట్రంలో పనిచేసిన, రాష్ట్ర అన్నట్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జనరల్ సెక్రటరీ కూడా పనిచేసిన, All India People Science Network కూడా రీజనల్ సెక్రటరీగా, సౌత్ ఇండియా సెక్రటరీగా, అట్లాగే నేషనల్ జనరల్ సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన. అనేక చోట్ల అంటే ఈ ఇన్ని దశాబ్దాల ప్రస్థానంలో మీరు అన్నది దశాబ్దాల ప్రస్థానమే కాదు, మనం అసలు సైన్స్ చరిత్రను కూడా చూసుకుంటే సైన్స్ ఏ రోజు ఏది అంటే సైన్స్ అనేది ప్రకృతి సత్యాలను శోధన పరిశోధన ద్వారా తార్కిక ఆలోచనలతో సత్యాల్ని అన్వేషించి తెలియజేసేది. దానికి ఒక క్రమ పద్ధతి, మెథడ్ ఆఫ్ సైన్స్ ఉంది, ఆ పద్ధతిలో తెలియజేస్తుంది. ఈ సత్యాలు తెలుసుకున్న తర్వాత మతము యొక్క పునాది అబద్ధాల మీద ఉంటుంది. సో అబద్ధాల పునాదుల మీద ఉన్న మతము సత్యాన్ని సహించలేదు. సహించలేక అనేక దాడులు చేసింది. భారతదేశంలోనే మనం చూస్తే చార్వాకుల్ని హత్య చేయడం. ఇప్పుడు చాలామంది మహాభారతం శాంతి పర్వం అనుకుంటారు. మహాభారత శాంతి పర్వంలో చార్వాకుల్ని సజీవ దహనం చేసింది కనపడుతుంది. సో అనేక గ్రంథాల్లో చార్వాకుల మీద దాడి చేయడము, చార్వాకుల్ని అంటే వాళ్ళు కేవలం సత్యాలు చెప్పారు, ప్రశ్నించారు. ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాళ్ళు, సమాధానం లేని వాళ్ళు, కేవలం అబద్ధాల పునాదుల మీద ఉండేవాళ్ళు దాడి చేయడం అనేది సహజం. ఇది అనేక దేశాల చరిత్రలో నిరూపితమైంది. సైన్స్ గ్రంథాలయాల్ని గ్రీకులో తగలబెట్టిన వాళ్ళు ఉన్నారు. నలంద తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలను ఇక్కడ నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే మీరు 2000 సంవత్సరాల క్రితమే ప్రశ్న గురించి చెప్పడమే కాకుండా ఎక్స్పెరిమెంటల్లీ ప్రూవ్ కావాలని చెప్పి తను నేర్చుకున్న గణిత సూత్రాలని ఖగోళానికి అప్లై చేసిన హైపేషియా అనే మహిళా సైంటిస్ట్ని మా నమ్మకాలకి మా విశ్వాసాలకి విరుద్ధంగా పనిచేస్తావా అని ఊరంతా తిప్పి రాళ్లతో కొట్టి ఆల్చిప్పలతో చర్మాన్ని ఒలిచి సజీవ దహనం చేశారు. సజీవ దహనాలు సైన్స్కి సైంటిస్టులకు కొత్త కాదు, ఈ దాడులు కొత్త కాదు. వాస్తవంగా వీళ్ళు మతం మీద ఏ సైన్స్ కానీ ఏ సైంటిస్ట్ కానీ ఏ టెక్నోక్రాట్ కానీ దాడి చేయరు. మనం కూడా ఎప్పుడు కూడా మతం మీద దాడి చేయం, మనం వాస్తవాలు చెప్పుకుంటూ వెళ్తాము. ఈ వాస్తవాలు మతానికి రుచించవు కాబట్టి వాళ్ళు దాడి కిందనో లేకపోతే వాళ్ళు అంటే వాళ్ళు ఘర్షణకి సిద్ధపడతారు తప్ప డార్విన్ జీవపరిణామం ఏ మతాన్నో సృష్టి సిద్ధాంతం దెబ్బతీయమని చెప్పలా. ఆయన మొత్తం ప్రకృతిని పరిశీలిస్తుంటే ఆ పరిశీలనలో ఆయనకు అర్థమైన వాస్తవాలు ఇగో ఇది ఒక పరిణామం ఇలా జరిగిందని, ఆ పరిమాణాన్ని ఈరోజు మనం చూస్తే ఆ పరిణామం ఏ విధంగా జరిగిందనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పరిశోధనాశాలల్లో అనేక చోట్ల అదే వాస్తవము. డార్విన్ జీవపరిణామ సిద్ధాంతం ఆధారంగానే, ఎవల్యూషన్ థియరీ ఆధారంగానే ఈరోజు రీసెర్చ్ జరుగుతుంది, అది ప్రూవ్ అవుతుంది. ప్రతి ఎక్స్పెరిమెంట్లో ప్రతి పరిశోధనలో అదే అనేది అందులో దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ దొరుకుతున్నాయి. కానీ మీ సృష్టి సిద్ధాంతానికి సంబంధించి ఎవరో సృష్టించారు మానవాతీత శక్తి అనే దానికి సంబంధించిన ఆధారాలు ఏమి లేవు. అట్లాగే 400 సంవత్సరాల క్రితం ప్రతి మనిషి, ఈవెన్ సైంటిస్టులు కూడా భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు అనుకున్నాం. టాలమీ లాంటి సైంటిస్ట్ కూడా జియోసెంట్రిక్ థియరీ ప్రపోజ్ చేశాడు. చాలామంది అదే నమ్మారు. అటు మతం అదే నమ్మేది. మతంలో చాలా విశ్వాసాలు ఉన్నాయి. అంతకుముందు నుంచి కూడా భూమి చుట్టే సూర్యుడు తిరుగుతుంది, భూమి కేంద్రం అనేది ఉంది. కానీ కోపర్నికస్ మొట్టమొదటిసారి సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుందనే సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పుడు సైన్స్ దాని తర్జన భర్జనలు పడి ప్రశ్నలు వేసుకొని ఆ సిద్ధాంతాన్ని అంగీకరించింది. అంటే తను అప్పటిదాకా చెప్తున్న అంశం ఏదైతుందో అది పొరపాటు అవగాహన, అప్పటికే తమకున్న పరిమితమైన జ్ఞానంతో జరిగింది అనే ఉద్దేశంతో దాన్ని స్వీకరించి ఒక వాస్తవం వచ్చిన తర్వాత, కొంత నిజం తెలిసిన తర్వాత అప్డేట్ అయింది సైన్స్. సో అప్డేట్ అయ్యి ఎస్ సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాను. కానీ మతం ఏం చేసింది? కోపర్నికస్ మీద దాడి చేసింది, మత న్యాయస్థానాల చుట్టూ తిప్పింది, ఆయన పుస్తకాన్ని ప్రింట్ చేయనీయలేదు. లాస్ట్కు నాకు పిచ్చి లేచి నాకు ఏం తెలియదు, ఇదంతా వాస్తవం కాదు, ఏదో నాకు ఊహకు దోషింది నేను రాసుకున్నా అని ఒక కన్ఫెషన్ పత్రం రాయించుకున్న దాని మీద అంటించి చేశాను. ఆ తర్వాత గెలీలియో అదే సిద్ధాంతాన్ని ప్రచారం చేసి ఇది కాదు వాస్తవం, ఇది కోపర్నికస్ చెప్పిందే వాస్తవం, ఇది జరుగుతుంది అని చెప్పినందుకు గెలీలియోని జీవితాంతం హౌస్ అరెస్ట్ చేసింది. అసలు గెలీలియో సైన్స్ని సైతం క్వశ్చన్ చేయాలని చెప్పినవాడు. ఆరిస్టాటిల్ చెప్పిన సిద్ధాంతాన్ని కొన్ని వందల సంవత్సరాల పాటు ప్రయోగం చేయకుండా మొత్తం సైన్స్ లోకం కూడా దాన్నే ఫాలో అవుతున్న కాలంలో ప్రతిదీ మనం ఎక్స్పెరిమెంట్ చేసి ప్రూవ్ చేసుకోవాలి, ఎవరు చెప్పింది కూడా మూఢంగా నమ్మొద్దని ఆయన ఎక్స్పెరిమెంటల్లీ ప్రూవ్ చేసిన వ్యక్తి. అలాంటి అనేకం అసలు మొత్తం ఖగోళాన్ని అందరూ మామూలుగా కన్నుతో చూస్తూ ఉంటే, నేరుగా కన్నుతో చూస్తూ ఉంటే కన్నుకు కనపడేది మాత్రమే కనపడుతుంది, అంతకు ఎక్కువ కనపడదు. అప్పటి వరకు అంతే జ్ఞానం ఉంటే, ఇప్పుడు అప్పటి వరకు ఆ 7 గ్రహాలే తెలుసు, 7 కూడా కదా అప్పుడు 5 గ్రహాలే తెలుసు, యురేనస్ నెప్ట్యూన్ తెలియదు, కంటికి కనపడలేదు కాబట్టి. బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఇంతవరకే తెలుసు. భూమి గ్రహం అనేది తెలియదు, ఆ రోజు చంద్రుడు కూడా గ్రహం అనుకున్నారు, సూర్యుడు గ్రహం అంతవరకే తెలుసు. కానీ మొట్టమొదటిసారి ఒక టెలిస్కోప్ను ఆకాశంలోకి తిప్పిన తర్వాత గెలీలియో కంటికి ఓ తోడుగా ఒక సాధనాన్ని తెచ్చుకొని అప్పటిదాకా మనిషికి కనపడని బృహస్పతికి, మనకి చందమామ లాంటి శాటిలైట్ ఎలా ఉందో అలాగే బృహస్పతికి కూడా మూన్స్ ఉన్నాయని, జూపిటర్కి కూడా మూన్స్ ఉన్నాయని ఆ శాటిలైట్స్ చూసిన మొట్టమొదటి వ్యక్తి గెలీలియో, మొట్టమొదటి కన్ను గెలీలియో. అలా జూపిటర్ని సైతం చూసిన గెలీలియో కన్నుని వీళ్ళు హౌస్ అరెస్ట్ చేసి జీవితాంతం గెలీలియోని మా నమ్మకాలకు విరుద్ధంగా, మా విశ్వాసాలకు విరుద్ధంగా మాట్లాడతావా అని జీవితాంతం హౌస్ అరెస్ట్ చేసి ఆయన వెలుతురు చూడలేని పరిస్థితుల్లో కళ్ళు కోల్పోయి గుడ్డివాడైపోయాడు.
పెట్టి బంధించేసి
పెట్టి బంధించేసినప్పుడు గుడ్డివాడైపోయాడు. సో ఆ విధంగా గుడ్డివాడిని చేసి బ్రూనో కోపర్నికస్ సిద్ధాంతాన్ని ఒప్పుకొని ప్రచారం చేయడం కాకుండా ఆయన కొన్ని అంశాలు ప్రతిపాదించాడు. మల్టీవర్స్ ఉన్నాయని, అనేక యూనివర్సులు ఉన్నాయి, ఇది ఒకటే యూనివర్స్ కాదని ఇతర సిద్ధాంతాలు చెప్పాడు. నీకు అది వాస్తవం కాకపోతే ఎలా వాస్తవమో నిరూపించాలి, ఏది వాస్తవమో నిరూపించాలి.
నిరూపించారు.
సైన్స్ అదే పని చేస్తుంది. ఒకవేళ ఎవరైనా సైంటిస్టు కరెక్ట్ హైపోథెసిస్ చేయకపోతే అది కరెక్టా కాదని ఇంకో పద్ధతిలో ఎట్లా కరెక్ట్ అనేది దాన్ని సరి చేస్తారు, లేదా వాస్తవం మీద చెప్తారు. వాస్తవం మీద చెప్పకుండా బ్రూనోని 8 ఏళ్ళు జైల్లో పెట్టి ఆ హింసించి చివరికి మంటల్లో వేసి కాల్చి చంపింది మతం.
అత్యంత కిరాతకంగా చంపేశారు.
చాలా క్రూరంగా మంటల్లో వేసి కాల్చి చంపింది. కాల్చి చంపినప్పుడు బ్రూనో ఏమన్నాడు? మీరు పిరికితనంతో మీ మత అబద్ధాలు బయటపడతాయని సత్యానికి జడిసి పిరికితనంతో నన్ను చంపుతా ఉన్నారు, నన్ను చంపినా సత్యం సత్యమే అన్నాడు.
నన్ను చంపేస్తారు అంతే.
సో ఆ విధంగా మతము నిరంతరం సైన్స్ మీద దాడి చేసింది. కానీ ఏ రోజు కూడా సైన్స్ ఆ రకంగా అనుకోదు. సైన్స్ కానీ, సైన్స్ ప్రచారం చేసే హేతువాదులు కానీ, వైజ్ఞానిక ఆలోచన పరులు కానీ నిరంతరం సైన్స్ ప్రజల్లోకి వెళ్ళాలి, దాని ఫలాలు అంతా ప్రజలందరికీ చెందాలని కోరుకుంటారు తప్ప సైన్స్ను పక్కదారి పట్టియాలని, సైంటిస్టులు వాస్తవం చెప్తే వాళ్ళ మీద దాడి చేయాలని, లేకపోతే వాస్తవం చెప్పిన వాళ్ళ మీద దాడి చేయడము, లేకపోతే దానికి వ్యతిరేకంగా సూడో సైన్స్ తయారు చేసి ప్రచారం చేయడం, ఇవన్నీ మతము తన అబద్ధాల్ని కప్పిపుచ్చుకోవడానికి అనేక రకాలుగా దాడి చేస్తుంది. ఆ విధంగా చేయడం ద్వారానే ఈ రోజుకి సైన్స్ చాలా ప్రజలకి చాలా వరకు సైన్స్ చేరకపోవడానికి చంద్రయాన్లు, గగనయాన్లు, లేకపోతే మంగళయాన్లు ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు సునీత విలియమ్స్ స్పేస్ వాక్ చేస్తూ ఆకాశంలో ఉంది. సో ఈ తరుణంలో సైన్స్ ఏమో ఆమెను దింపాలని ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, మతం కానీ భావవాదం కానీ ఈవెన్ మీడియా పేరుతో చేసేది ఏంది, ఆమె అయిపోయిందా, ఆమె చనిపోతుందా, ఇంకేం అంటే వీళ్ళు ముందే సైన్స్ నిరంతరం ప్రతి వ్యక్తి ప్రాణం కాపాడాలని ప్రయత్నం చేస్తుంది. దానికోసం ఎన్ని రకాల విశ్వ ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల విశ్వ ప్రయత్నం. ఆమెమో కాన్ఫిడెంట్గా అక్కడ ఉండి మాట్లాడుతుంది, వీళ్ళు మాత్రం ఈ రకమైన దాడి మొదలు పెడతారు. సో అంటే సైన్స్ని ఎంత బదనాం చేద్దాం, సైన్స్ మీద ఎంత వ్యతిరేకత ప్రజల్లో తీసుకొద్దాం అనేది ఉంది. ఎందుకని ఈరోజు ఏ మాట చెప్పాలన్నా, ఎవరు ఏ మాట చెప్పాలన్నా సైన్స్తో ముడిపట్టకుండా చెప్పలేని పరిస్థితి వచ్చింది. ఇంత దాడి, సైన్స్ మీద దాడి చేసే ఇన్ని మతాలు, సజీవ దహనాల నుంచి మొదలు పెడితే అనేక రకాల దాడులు చేయడం, సూడో సైన్స్ ప్రమోట్ చేసే మతాలు ఈరోజు ఏం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అనివార్యంగా మా వేదాల్లో సైన్స్ ఉంది, మా ఖురాన్లో సైన్స్ ఉంది, మా బైబిల్లో సైన్స్ ఉందని చెప్పుకోవాల్సిన స్థితిలోకి మతాన్ని ఈరోజు సైన్స్ నెట్టింది. ఎందుకంటే సైన్స్ మన జీవితంలో భాగమైంది. It has become part of our body also. మన శరీరంలో కూడా భాగంగా మారిపోయింది.
ఇప్పుడు మీరన్నట్టు బ్రూనోను చంపేసినటువంటి మన క్రిస్టియన్ మిషనరీసే కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి మతాధిపతులు చర్చ్ క్షమాపణ చెప్పింది, బ్రూనోని చంపింది మేము చేసిన తప్పే అని చెప్పేసి అని చర్చి క్షమాపణ చెప్పింది. అదేవిధంగా చూసుకుంటే మన ఇండియాలోకి వచ్చేసరికి నాటి చార్వాకుల నుండి, ఇందాక మీరు అన్నట్టు నాటి చార్వాకుల నుండి ఇప్పుడు గౌరీ లంకేష్ వరకు కల్బుర్గి కావచ్చు, దబోల్కర్ కావచ్చు, వీళ్ళని చంపేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇక్కడ సైన్స్ను కేవలం అంటే మన భారతదేశానికి వచ్చేసరికి మాత్రం భారతదేశం అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని మతాల్లో కూడా మతమేమో ఆచరించమంటుంది, సైన్స్ ఏమో ప్రశ్నించమంటుంది కదా. సైన్స్ అంటే క్వశ్చన్ ఎనీథింగ్ అని సైన్స్ చెప్తుంది. మతం అయితే నువ్వు గుడ్డిగా మా మత గ్రంథాల్లో ఉంది లేదా మా మత పెద్దలు చెప్పారు కాబట్టి మీరు ఆచరించాలి అని చెప్పేసి అని చెప్తుంది. కానీ భారతదేశానికి వచ్చేసరికి నాటి చార్వాకుల నుండి ఇవాళటి గౌరీ లంకేష్ వరకు ఒక మతం దాడి చేస్తూనే ఉంది. ఒక మతం కొంతమందిని మీరు అంటరానోళ్ళు ముట్టరానోళ్ళు అని చెప్పేసి అని ఊరవతలు పెడతా ఉంది. అదేవిధంగా ఒక మతం తాలూకు వాళ్ళు ఎటువంటి కష్టం చేయకుండా సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతూ ఉన్నారు. అయితే దీన్ని మనం ఎట్లా చూడాలి, దీన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలి? ఇందాక మీరు అన్నట్టు చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన జీవ పరిణామ క్రమ సిద్ధాంతమే కావచ్చు, దాన్ని తీసేసే ప్రయత్నం కాదు, తీసేశారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఎట్లా దీన్ని మరి సైన్స్ ఫలాలు ఎట్లా అందాలి ప్రజలకి?
ఇప్పుడు మీరు అన్న దాంట్లో మతము విశ్వసించమంటది, కేవలం నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకని నమ్మకాలు? అది సైన్స్ ఏం ప్రశ్నించమంటది. సైన్స్ ఎందుకు ప్రశ్నించమంటే సైన్స్ సత్యాన్వేషణ, సైన్స్ సత్యాన్ని అన్వేషించమంటది. మతం ఏమంటుంది, నేను చెప్పిందే నమ్మమంటది. అంటే విశ్వాసాల మీద ఆధారపడుతుంది. కాబట్టి ఇది ప్రశ్నకు వ్యతిరేకం, ప్రశ్నను సహించలేదు, సహించలేకనే ఈ దాడులు జరుగుతాయి. ప్రశ్నను సహించలేని వాళ్ళు, సత్యాన్ని సహించలేని వాళ్ళే దాడులకు తెగబడతారు. ఎందుకంటే వాళ్ళు సత్యం తట్టుకోలేరు. నా నమ్మకానికి విరుద్ధంగా ఉంది, సత్యం నమ్మకాలకు విరుద్ధంగా ఉండొచ్చు, నమ్మకాలకు అనుగుణంగా ఉండొచ్చు. కానీ సైన్స్ ఐన్స్టీన్ని ప్రశ్నించమంటుంది, స్టీఫెన్ హాకింగ్ ప్రశ్నించమంటుంది, ఆర్యభట్టాన్ని ప్రశ్నించమంటే, ప్రతి ఒక్కరిని ప్రశ్నించమంటుంది. ఈ దాడి చార్వాకులే కాదు, బౌద్ధుల మీద కూడా ఈ దేశంలో చాలా దాడి జరిగింది. జీవకుడు లాంటి వాళ్ళు వైద్య విజ్ఞానంలో ఆ రోజే చాలా అభివృద్ధి చేశారు వైద్య విజ్ఞానం. మనం ఇప్పుడు వరంగల్ పట్టణంలో మాట్లాడుకుంటున్నాం. ఇదే వరంగల్లో అగ్గులయ్య గుట్ట అని ఉంటుంది. అగ్గులయ్య అనే ఆయన బౌద్ధంలో బుద్ధుడి కాలంలో ఆ జీవకుడు వాళ్ళ దగ్గర నుంచి వైద్య విజ్ఞానం నేర్చుకొని వైద్యుడిగా ఉంటూ వైద్య విజ్ఞానాన్ని పెంపొందించిన వ్యక్తి ఇక్కడ మన గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద కూడా ఆ రోజుల్లో ఉన్నారు.
అగ్గులయ్య.
సో అలాంటి ఈ విజ్ఞానం భారతదేశంలో కూడా ఉంది. ఈ భారతదేశంలో విజ్ఞానం ఆర్యభట్ట 1600 ఏళ్ల క్రితమే గ్రహణాలకు కారణం ఏంటంటే, అప్పటిదాకా రాహు మింగింది, కేతు మింగింది, పాము మింగిందని, లేకపోతే చైనా వాళ్ళు డ్రాగన్ మింగిందని, ఆదివాసీలు అయితే ఏదో దుష్టశక్తి పట్టి పీడించడం వల్ల తగ్గిందని బాణాలకి మంటలు పెట్టుకొని వేసుకుంటా సూర్యుడికి శక్తి వస్తుందని, మళ్ళీ సూర్యుడు కనపడేసరికి నా బాణం వల్ల నా మంట వల్ల శక్తి వచ్చింది అనుకుని అనేక రకాల నమ్మకాలు ఉన్న కాలంలో ఆర్యభట్ట చాలా స్పష్టంగా అనేక పరిశోధనలు చేసి ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడు? భూమి నీడ చంద్రుని మీద పడడం వల్ల, చంద్రుడి నీడ భూమి మీద పడటం వల్ల గ్రహణాలు ఏర్పడతాయి, ఇది జస్ట్ నీడలాట అని చెప్పాడు. జస్ట్ ప్లే, షాడోస్ ప్లే అని చెప్పాడు. చెప్పిన ఆర్యభట్ట సిద్ధాంతం 1600 ఏళ్ళు అయింది. తర్వాత ఆర్యభట్టను ఏమన్నారు? ఆర్యభట్ట మీద గ్రంథాలు ఏం రాశారు? ఇదంతా తప్పు, రాహుకేతువుల వల్లనే జరుగుతుంది, ఈయన అసలు ఈయనకు సత్యం తెలియదు అని ఆర్యభట్ట మీద దాడి చేశారు. ప్రపంచానికి ఒక సైన్స్ సూత్రాన్ని అందించింది ఆర్యభట్ట.
1600 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి విషయము
ప్రపంచానికి ఒక సత్యాన్ని, సైన్స్ సూత్రాన్ని అందించాడు ఆర్యభట్ట. మనం ప్రౌడ్ అవ్వాలి కదా, pride, it Aryabhatta is of pride అని చెప్పుకోవాలి కదా, మనందరికి గర్వకారణం అని చెప్పుకోవాలి కదా. కానీ ఆయన మీద దూషిస్తూ ఆయన్ని తప్పుపడుతూ గ్రంథాలు రాశారు. పోనీ వీళ్ళు ఏమైనా వాస్తవం చెప్పారంటే రాహుకేతులే మింగారని ఇప్పటికీ చెప్తూ ఉంటారు, ఇప్పటికీ చెప్తారు.
ఇప్పటికీ చెప్తున్నారు. అదే
చదువుకున్న వాళ్ళు, సైన్స్ చదువుకున్న వాళ్ళు కూడా డోర్లు పెట్టుకుంటారు, బయటికి రాలేని పరిస్థితి.
ప్రెగ్నెన్సీ ఉన్న మహిళలు అయితే వాళ్ళు ఇక అసలు
అసలు రాకుండా ఆఖరికి ఎక్కడికి పోయారు జనాన్ని? ఆ గ్రహణం టైంలో అన్నంలో గడ్డి తెచ్చేసుకొని తిని గడ్డి తినే బాపత్ కింద తయారు చేస్తున్నారు. అంటే 1600 ఏళ్ల క్రితమే ఒక సైన్స్ చెప్తే నేటికి దాన్నే పట్టుకొని అంటే ఎంత మూఢత్వంలో ప్రజల్ని ముంచుతూ ఉన్నారు అనేది అర్థమవుతుంది. మీరు అన్నట్టు ఈ దేశంలో బ్రాహ్మణీయ భావజాలం అనేది సైన్స్ ఎదగకుండా ఆపుతాం. అనేక దేశాల్లో మతం ఆపనే చేసింది. ఏ దేశంలో చూసినా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, అరబ్ కంట్రీస్లో సైన్స్ ఎందుకు ఎదగలేదు? ఇప్పుడు టెక్నాలజీ ఇతర దేశాల నుంచి టెక్నోక్రాట్స్ అందరూ పోయి అక్కడ పనిచేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సో అక్కడ సైన్స్ ఎదగకుండా చేశారు. ఇక్కడికి వచ్చేసరికి అట్లా క్రిస్టియానిటీలో కూడా సైన్స్ ఎదగకుండా ఇప్పటికీ మీరు అమెరికాలో డార్విన్ జీవపరిణామ సిద్ధాంతం మీద దాడి జరుగుతుంది. దాన్ని అసలు సైన్స్గా కూడా వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. దాన్ని కూడా ఒక హైపోథిసిస్ కింద వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇప్పటికి పిల్లలు హైపోథిసిస్ కింద చదువుకుంటారు, మతాన్ని నేర్పుతారు. కానీ చాలా సంవత్సరాల పాటు దాన్ని ఒక సైన్స్గా ఒప్పుకోవడానికి చట్ట ప్రకారం దాన్ని అంగీకరించడం చాలా సంవత్సరాలు పట్టింది. కోర్టుల్లో న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది. మంకీలా అని మా మంకీ కోర్టు కార్యక్రమాలు జరిగినాయని దానికి ఒక పేరు ఉండేది, అంటే మనిషి కోతి నుంచి వచ్చాడు అని. ఇలాంటి చర్చలు చాలా జరిగినాయి. సో ప్రతి మతము చేస్తుంది. కానీ భారతదేశానికి వచ్చేసరికి ఈ బ్రాహ్మణీయ భావజాలం ఏదైతే ఉందో, ఆర్యన్ బ్రాహ్మణీయ భావజాలం. బ్రాహ్మణస్య ముఖమాసిత్ బాహు రాజన్యకృత ఉరు తదస్య ద్వేష పద్భాగో శూద్రాజాయితే అని చెప్పిన వాళ్ళు.
అంటే ఏంటిదన్నా రమేష్ అన్న అర్థం?
అంటే బ్రాహ్మణులు ముఖం నుంచి వచ్చారు, క్షత్రియులు భుజాల నుంచి వచ్చారు, పొట్టలో నుంచి క్షత్రియులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు. కాబట్టి మేము ముఖంలో నుంచి వచ్చాం కాబట్టి మేము మంత్రాలు చదువుతాం, మేము మంత్రాలు చెప్తాము, మేము చదువుతాం, గ్రంథాలు చదువుతాము, మేము మీకు హరికథలు పురాణాలు చెప్తాం, మీరు వినాల్సిన వాళ్ళు. అధ్యయనం, అధ్యాపనం ఈ రెండు మా పనులు. క్షత్రియులు భుజాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు పాలిస్తారు, పొట్టలో నుంచి వైశ్యులు వచ్చారు కాబట్టి వాళ్ళు వ్యాపారం వ్యవసాయం చేయిస్తారు. పాదాల నుంచి వచ్చిన శూద్రులు కేవలం చాకరీ చేయడానికి మాత్రమే పుట్టారు కాబట్టి చాకరీ చేయాలి, వాళ్ళ లక్షణం చాకరీ చేయడం. కాబట్టి చాకరీ వీళ్ళకి పరిమితం చేసి ఈవెన్ సంపద కూడా స్వీకరించకూడదు. సో ఇలా చెప్పిన వాళ్ళు అక్కడే ఆగలే, ఇంకెక్కడి దాకా వెళ్ళారు? జగత్సర్వం దైవాధీనం, దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణం మమ దేవత. జగతంతా దైవం ఆధీనంలో ఉంది, దైవం మంత్రం ఆధీనంలో ఉంది, ఆ మంత్రం మా దగ్గర ఉంది. మంత్రం బ్రాహ్మణాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణం మమ దేవత. మేమే దేవతలం అన్నాడు.
అంటే మొత్తం మీద మేమే దేవతలం.
దేవుళ్ళని కూడా కట్టేసినాం కదా, మంత్రం కంట్రోల్లో ఉన్నాడు కదా, దేవుడు కూడా మా కంట్రోల్లో ఉన్నాడు. So we are the gods
అంతే, we are the living gods
అన్నవాళ్ళు, మేమే ఇక్కడ దేవతలం అని చెప్పిన వాళ్ళు, ఇంకా వాళ్ళు చెప్పినట్టే వినాలని చెప్పిన తర్వాత ఎప్పుడైతే చార్వాకం లోకాయతం వాళ్ళ కర్మకాండల్ని ప్రశ్నించి యజ్ఞయాగాల్లో పెద్ద ఎత్తున జంతు బలులు ఇస్తూ ఉంటే, పశువులు బలిచ్చి వాటిని కాల్చుకొని తింటూ ఉంటే వీళ్ళ పని అది కదా. అప్పట్లో వీళ్ళ పని ఏముంది? పశు సంచార జీవులుగా వచ్చారు,
అంటే వీళ్ళు శాకాహారులు కాదు.
సంచార జీవులుగా వాళ్ళ పశుపోషణ ఆ రోజుల్లో వాళ్ళ వ్యవసాయం ఈ దేశంలో సింధు నాగరికత కాలంలో కానీ అంతకుముందు కూడా మీరు వెళ్తే ఇక్కడ తెలంగాణలో కూడా చాలా చోట్ల గృహ జీవనానికి సంబంధించిన పెయింటింగ్స్ 30,000 సంవత్సరాల క్రితమే గృహ జీవనం ఉంది, ఆ గుహల్లో పెయింటింగ్స్ ఉన్నాయని మీరు ఇక్కడే పాండవుల గుట్ట అని ఉంటుంది వరంగల్ జిల్లాలో, అక్కడ పెయింటింగ్స్ ఇప్పటికీ 30,000 సంవత్సరాల క్రితం పెయింటింగ్స్ దొరికినాయి. అట్లాగే మీరు భువనగిరిలో కూడా, భువనగిరి దగ్గర కాసిపేటలో కూడా అలాంటి పెయింటింగ్స్ కనపడ్డే గుహలు, అంటే గుహల జీవనం ఆ రోజుల్లో ఉండేది. ఆ తర్వాత వ్యవసాయం వచ్చింది. సింధు నాగరికత కాలానికి వ్యవసాయం కొంత పెరిగింది. అప్పటికి పట్టణాలు ఉన్నాయి, ఇటుకలు కాల్చి పట్టణాలు కట్టుకునే పరిస్థితి వచ్చింది, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, ఇలాంటివన్నీ వచ్చినాయి. సో ఆ విధంగా అభివృద్ధి చెందుతున్న కాలంలో ఈ యజ్ఞయాగాదులు వ్యవసాయం అభివృద్ధికి ఆటంకం. పశువులు వాళ్ళు కోసుకొని తినడానికి, యజ్ఞాల్లో కాల్చుకొని తినడానికి, మంచి నెయ్యి వేసి కాల్చి నెయ్యి వేసుకొని తినడానికి పశువులు ఉండే. ఇక్కడ వ్యవసాయానికి పశువులు అవసరం వచ్చినాయి. ఇనుప నాగలు వచ్చిన తర్వాత దున్నాలంటే పశువులు కావాలి, మనిషి అంతలో దున్నలేని పరిస్థితి. సో ఆ పశువులన్నీ అక్కడ యజ్ఞయాగాదుల్లో బలి అయిపోతూ అక్కడ కాల్చుకొని తినడానికి వెళ్ళినప్పుడు చార్వాకులు కానీ, ముఖ్యంగా బుద్ధుడు అహింస అనేది తీసుకొచ్చింది. అందుకు అహింస అంటే ఎదురుంగొచ్చి పాము గరుస్తుంటే నన్ను గర్వమ్మా అని కాలు పెట్టని అట్లా చెప్పింది కాదు. లేదా ఎవరో వచ్చి దాడి చేస్తే కొట్టు సంపు అని పెట్టింది కాదు.
ఓకే.
ఎదురు తిరగమన్నాడు. కానీ ఇలా ఏదైతే పెద్ద ఎత్తున తిండి కోసం అక్కడ యజ్ఞయాగాదుల పేరుతో బలి చేస్తూ ఉన్నారో దాన్ని ఆపుతూ వచ్చాడు. ఎప్పుడైతే బౌద్ధం వచ్చి ఆ యజ్ఞయాగాల్ని ఆపిందో ఆ తర్వాత పశువులు వ్యవసాయానికి మళ్ళిన తర్వాత వ్యవసాయ అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత దాని వ్యవసాయానికి అనుబంధంగా వృత్తుల అభివృద్ధి జరిగింది. ఇవన్నీ సైన్స్ అభివృద్ధికి కారణమైన, వృత్తులు సైన్స్కి అభివృద్ధికి కారణమైన, సైన్స్ అభివృద్ధి వృత్తుల అభివృద్ధికి కారణమే. ఆ విధంగా సైన్స్ విలసిల్లింది. అక్కడి నుంచి మనం నలంద తక్షశిల విశ్వవిద్యాలయాలు చూస్తాం, అక్కడి నుంచి ఆర్యభట్టాన్ని చూస్తాం, అక్కడి నుంచి జీవకుణ్ణి చూస్తాం, అక్కడి నుంచి మనం అగ్గులయం చూస్తాం, అక్కడి నుంచి అనేక మెటలర్జీ చూస్తాం, మెటలర్జీ ఖగోళ విజ్ఞానం చూస్తాం. అట్లాగే అక్కడి నుంచే మనము ఈ డైమండ్ లేదా జ్యువెలరీ ఏమంటాం, మన ఈ రత్నశాస్త్రానికి సంబంధించిన రత్నాలు, వీటిని ఐడెంటిఫికేషన్ అలాంటి సైన్స్ చూస్తాము, జమాలజీ లాంటి సైన్స్ చూస్తాము.
నలంద యూనివర్సిటీ నుండి బౌద్ధం తర్వాత.
బౌద్ధం తర్వాతే, బౌద్ధం వచ్చిన తర్వాత ఇవన్నీ వీటి అభివృద్ధి చూస్తాం ఈ స్థాయి దాకా.
ఉమ్, ఉమ్,
ఆ స్థాయి దాకా ఎదిగిన అభివృద్ధి ఎందుకు ఆగింది?
ఉమ్,
మీరు అన్నట్టు ఇక్కడ దాడి ఎట్లా జరిగింది? మతము సైన్స్ మీద ఎలా దాడి చేసింది?
ఉమ్.
ఈ దేశంలో ఆ విధంగా పెరుగుతున్న క్రమంలో ఈ వృత్తుల్ని కులానికి కట్టేసి, కులాలు ఏర్పడి ఈ కులం ఈ వృత్తి చేయాలని, వృత్తి ఆధారంగా కులాలే కాదు, వృత్తికి కులాన్ని కట్టేసి, కులాన్ని వృత్తికి కట్టేసి, ఈ కులం వాళ్ళు ఈ వృత్తి చేయాలనే దగ్గరికి పోయిన తర్వాత, ఆ కులాలు ఘనీభవించిన తర్వాత మా పెత్తనం కావాలనుకున్న బ్రాహ్మణ పచ్చ భావజాలం ప్రతిదాన్ని సైన్స్ని నీచంగా చూస్తూ, సైన్స్ని కించపరుస్తూ, ప్రజల విజ్ఞానాన్ని నీచంగా చూస్తూ, ప్రజల విజ్ఞానాన్ని కించపరుస్తూ వాళ్ళు వచ్చి కూర్చున్నారు.
బా.
పెద్ద భవనాలు ఉన్నాయి. సింధు నాగరికత కాలంలోనే భవనాలు కట్టారు.
ఆ,
అంటే భవన నిర్మాణ శాస్త్రం, సివిల్ ఇంజనీరింగ్ ఉంది.
ఆ.
సివిల్ ఇంజనీరింగ్ ఎక్కడ ఎట్లా ముగ్గు గీయాలి, ఎక్కడ ఎన్ని ఇటుకలు పెట్టాలి, ఎంత రాళ్ళు పెట్టాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత లావు గోడ ఉండాలి, ఇది సివిల్ ఇంజనీరింగ్. ఇక్కడ ఏమన్నాడు? నువ్వు ఈ పూజ చేయాలి, నువ్వు ఆ పూజ చేయాలి, నువ్వు వాస్తు ప్రకారం ఇది ఇక్కడ పెట్టాలి, లేకపోతే నీకు ఈ రోగం వస్తుంది.
ఉమ్, ఉమ్.
సివిల్ ఇంజనీరింగ్లో ఇది ఇక్కడ లేకపోతే ఈ రోగం వస్తుంది, అక్కడ లేకపోతే ధన నష్టం అవుతుంది, ఇక్కడ ఆరోగ్య నష్టం అవుతుంది. అంతా ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే కట్టేవాళ్ళు శ్రమజీవులైతే, వాళ్ళు మేధాస్సు ఉపయోగించిన ఇంజనీర్లు అయితే, వీళ్ళు వచ్చి ఇక్కడ వాస్తు పేరుతో తిష్టేశారు.
ఉందా? లేదు.
నువ్వు ఇంట్లోకి వచ్చి రావాలంటే, గృహప్రవేశం చేయాలంటే ఆవును తీసుకొచ్చి తిప్పి దాన్ని మూత్రం పోసి ఆ పూజ మేం చేయాలి.
బా.
అప్పటిదాకా నువ్వు ఇంట్లోకి రావడానికి. సో ఇంట్లోకి ఎవరు వస్తారు?
ఏమాత్రం శ్రమతో సంబంధం లేని ఆయన మంత్రం పేరుతో వచ్చి చేరాడు. శ్రమతో సంబంధం ఉన్న కట్టిన వాళ్ళం ఇంటి బయట ఉన్నారు.
ఇంటి బయట వాస్తవం.
సేమ్ గుడి అదే పరిస్థితి, సేమ్ గుడి అదే పరిస్థితి.
ఈ రోజు కూడా ఇదే పరిస్థితి.
ఇప్పుడు మీరు చూడండి, మొత్తం విగ్రహాన్ని చెక్కాలంటే ఎంత కష్టపడి ఆ రాయిని చెక్కుతారు శిల్పులు, అక్కడ ఉండే శ్రమజీవులు.
అవును.
చెక్కిన తర్వాత ఈయన వచ్చి నేను మంత్రం చదివి నేను నీళ్ళు చదివితే ప్రాణప్రతిష్ఠ చేసిన అంటాడు. అసలు ప్రాణప్రతిష్ఠ ఒక రాయిని, ముడి రాయిని తీసుకొచ్చి దాన్ని అందంగా చెక్కి ఒక అందమైన రూపం ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కదా. నీ శ్రమ ఏముంది?
అవును.
శ్రమ లేని వాళ్ళు, శ్రమ చేయని వాళ్ళు మంత్రం పేరుతో నీళ్ళు చల్లో ఇంకోటి చేసో అక్కడికి వచ్చి చేరిపోయారు.
అవును.
మీరు ప్రతి దగ్గర చూడండి, ప్రతి దగ్గర ఇదే జరిగిపోయింది.
అంతే.
ఎందులో చూసినా వాళ్ళు వచ్చి అట్లా చేరిపోయారు. ఖగోళ విజ్ఞానం, ఆర్యభట్ట లాంటి సైంటిస్టులు పుట్టిన దేశం ఇది. మనం చూస్తే నిలువురాళ్ళ పేరుతో అనేక రకాలుగా అసలు ఆ రోజుల్లో మీకు ఆ రోజుల్లో టెలిస్కోప్ లేదు, ఇవన్నీ ఎట్లా కనిపెట్టారు? కంటితోటి చూసి కనిపెట్టారా? ఆ రోజు ఎన్ని ప్రయోగాలు ఉన్నాయి. నిలువురాళ్ళ పేరుతో రాళ్ళని నిలువుగా పెట్టుకొని ఆ సూర్యుడి నీడ, దీన్ని ఇక్కడి నుంచి చూస్తే నక్షత్రం ఎట్లా కనపడుతుంది, ఈ నక్షత్రాల చలనం, ఇవన్నీ అబ్జర్వేటరీ. అసలు ఫస్ట్ అబ్జర్వేటరీ మీరు చూడండి, పొలాలకు పోయి రైతులు, ఒకప్పుడు రైతులు మూట కొట్టాలంటే పొద్దున్నే 4-5 గంటలకు ఎండ రాకముందే మూట కొట్టి ఎండ వచ్చేటప్పటికి మూట ఆపాలి, లేకపోతే పశువులు అలసిపోతాయి.
అవును.
మరి 4-5 గంటలకు నాకు అలారం ఎక్కడిదప్పుడు ఎట్లా తెలుస్తుంది టైం? రైతులు పొలాల్లో పడుకొని పైకి చూస్తుంటే ఆకాశంలో, అరే గురుకోలు పొడిచినాయి లేరా, పిల్లల కోడి పొడిచింది లేరా అనేటోళ్ళు.
అవును.
మూట కొట్టేయాలైంది అని. అంటే గురుకోలు పొడవడం, పిల్లల కోడి పొడవడేంది? నేను చిన్నప్పుడు అనుకునేది ఏ కోడి నన్ను పొడవట్లే, లేని పొడిచింది అంటారు ఏంది? ఏంటిది అది? ఒక 3 నక్షత్రాలు ఒక స్ట్రెయిట్ లైన్లో ఉంటాయి, అవి గురుకోలు. ఒక నక్షత్రం బ్రైట్గా ఉంటుంది, మిగతా చుట్టూ నక్షత్రాలు గుంపు నక్షత్రాలు, దాన్ని పిల్లలకు కూడా అన్నారు. ఇవి ఎక్కడ ఉంటాయి? సాయంత్రం పూటకి ఇక్కడెక్కడో కనపడతాయి. అవి నడి నెత్తుకు వచ్చినప్పుడు నువ్వు మూట కొట్టేయాలి ఆగిందని అర్థం. అంటే ఏమర్థమైంది నాకు? పొద్దుకాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడికి వచ్చినాయి అంటే వాటి చలనం అర్థం కాలే.
చలనం అర్థమైంది.
నేను పొలాల్లో పడుకున్నప్పుడు నేను ఆకాశంలో గమనించి ఆ నక్షత్రాల గమనం ఆధారంగానే వ్యవసాయం నడిచింది కదా.
అవును.
సో అట్లా వందల సంవత్సరాలు ఆ పరిశోధనలో అట్లా పరిశీలించినప్పుడు ఏమైంది? సో దీని ఏదో జరుగుతూ ఉంది అని ఆ రాళ్ళు బాతుకొని వీటిని బాతుకొని రకరకాల పద్ధతుల్లో ఇక్కడ ఈ నీడు ఇక్కడ ఉంది, ఈ టైంకి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఈ నెలలో ఇక్కడ ఉంది, ఇంకో నెలల్లో అప్పుడు తెలియకపోయినా ఈ సీజన్లో ఇక్కడ ఉంది, ఈ సీజన్లో ఇక్కడ ఉంది, ఇట్లా అని పెట్టుకొని ఆ రకంగానే సైన్స్ అభివృద్ధి చెందింది. అట్లే సైంటిస్టులు వచ్చారు, అట్లే ఆర్యభట్ట లాంటి వాళ్ళు ఎదిగారు, అక్కడి నుంచి వెతుక్కుంటూ వచ్చారు.
అవును.
మరి ఈ సైన్స్ని ఇప్పుడేమన్నాడు? జ్యోతిష్యం నా రాశి ప్రకారం, నా పంచాంగం ప్రకారం. అరే నేను నక్షత్రాలు వీటన్నిటినికా నా పంటలకి నా సమయగణనానికి నేను వాడుకుంటే నువ్వు వచ్చి ఈ రోజులు ఇక్కడ పుట్టిన కాబట్టి నీకు ఇది అవుతుంది, నీ ఈ రాశి ప్రకారం ఇది అవుతుంది, ఆ గ్రహం ఈ ఇంట్లో ఉంది, ఈ గ్రహం ఆ ఇంట్లో ఉంది, ఏందయ్యా గ్రహాలంటే? మళ్ళా అవే ఐదే గ్రహాలు ఆ రోజు తెలిసిన, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, బృహస్పతి, ఇంతవరకే. ఇంకా వాళ్ళకి తెలిసిన గ్రహాలు ఏమున్నాయి?
సూర్యుని గ్రహం, నవగ్రహాలు ఏం చెప్తారు?
అప్పుడు వాళ్ళకి సూర్యుడు కూడా గ్రహమే.
గ్రహమే, చంద్రుడు గ్రహమే, ఆ రెండు గ్రహాలు, రాహుకేతు గ్రహాలు. వాళ్ళు చెప్పే 9 గ్రహాల్లో నవగ్రహాల్లో 4 గ్రహాలు పోయినాయి, ఇంకెన్ని ఉన్నాయి?
ఐదు.
ఐదే తెలుసు. మరి ఆ రోజు భూమి ఉందే, భూమిని గ్రహం కింద లెక్కేయలేదు. యురేనస్ నెప్ట్యూన్ తెలియదే, నీ ఉందా ఏ జ్యోతిష్యంలోనే యురేనస్ నెప్ట్యూన్ గురించి? రాహుకేతువులు అంటాడు. రాహుకేతువులు ఏడుంటాయి చూపెట్టు. ఈరోజు సునీత విలియమ్స్ ఉంది కదా స్పేస్లో, ఎక్కడైనా కనపడుతుందని చూసి వచ్చి చెప్పమనండి. సో అందుకని ఎవరైనా ఇప్పుడు 450 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉండే యూనివర్స్ ఇమేజ్ తీసింది జేమ్స్ వెబ్ టెలిస్కోప్. మరి జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఎక్కడైనా మీ రాహుకేతు కనపడిందా? అంటే ఇట్లా నీచంగా చూసినందువల్ల ఏం జరిగింది? సైన్స్ని, ప్రజల విజ్ఞానాన్ని, శ్రమతో తయారైన శ్రమజీవుల విజ్ఞానాన్ని నీచంగా చూసి మా మంత్రం గొప్పది, మేము దేవతలం, మేమే కనుగొనమని చెప్పడం ఫలితంగా ఈ దేశంలో సైంటిఫిక్ టెంపర్ నాశనమైంది. ఇంకో ఆర్యభట్ట రాలే, ఇంకో చరకుడు రాలే, ఇంకో సుశ్రుతుడు రాలే. దీన్ని మనం చెప్పడం కాదు. పీసీ రే అనే scientist history of Hindu chemistry అని ఒక పుస్తకం రాశాడు. హిస్టరీ ఆఫ్ హిందూ కెమిస్ట్రీలో అయినా వేదాల్లో లేదో హిందూ కెమిస్ట్రీ అనగానే మా హిందూ మతంలో కెమిస్ట్రీ ఉందనుకో, ఆ రోజుకు తెలిసిన కెమిస్ట్రీ భారతదేశానికి అనేది రాస్తూ వేదాల్లో 4 మూలకాల గురించి ఉందన్నాడు. ఈరోజు 118 మూలకాల గురించి తెలుసు సమాజం. పీరియాడిక్ టేబుల్ చూస్తారు, అందుకే ఆ పీరియాడిక్ టేబుల్ ఎత్తేయాలంటారు, పిల్లలు చదువుకోవద్దు అంటారు. ఆ 4 మూలకాలు తెలిస్తే చాలనుకుంటారు వీళ్ళు. వీళ్ళు వేదాలు చెప్పదలుచుకున్నారు కదా, అందుకే దాన్ని ఎత్తేయాలంటున్నారు. 118 మూలకాల గురించి తెలుసు. తరువాత ఆయన అందులో ఒక పెద్ద చాప్టర్ రాశారు. ఆ రోజుల్లో ఉండే సైన్స్ ఎక్కడికి ఉంది, ఆ పరిమితమే కదా. ఏ సమాజానికైనా ఆనాటికి ఉండే ఆ భౌతిక పరిస్థితుల ఆధారంగానే మన జ్ఞానం కూడా ఉంటుంది కదా. ఆ రోజు ఇంత ఎలక్ట్రానిక్స్ లేదు, ఇంత ఇంటర్నెట్ ఇంత లేవు, ఇవన్నీ లేవు. లేనప్పుడు ఇంత విషయాలు లేదు, అక్కడ పరిమితమై ఉంటుంది. ఆ పరిమితం ఎక్కడ ఎట్లా ఉంది అని రాశారు. అయితే ఆ టైంలో అందులో ఒక చాప్టర్ ఉంది, why scientific temper decline in India. భారతదేశంలో ఎందుకు వైజ్ఞానిక దృక్పథం ఆగిపోయింది ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. కుల వ్యవస్థ ఘనీభవించిన తరువాత ఈ దేశంలో వైజ్ఞానిక దృక్పథం ఆగిపోయింది అన్నాడు. కళ్ళ ముందు కనపడుతున్న సత్యం. గత 1500 సంవత్సరాల నుంచి భారతదేశంలో జరిగిన కొత్త ఆవిష్కరణ చూపెట్టండి, ఎదిగిన ఒక కొత్త సైంటిస్ట్ని చూపెట్టండి, ఆర్యభట్ట తర్వాత ఎవరినన్నా చూపెట్టండి. తీసుకెళ్తిరి ఆర్యభట్ట చెప్పిన ఖగోళ విజ్ఞానాన్ని తీసుకెళ్ళి జ్యోతిష్యంలో పడేస్తారు, ఇంకా ఇంకెందుకు ఎదుగుతుంది? భవన నిర్మాణాన్ని శాస్త్రాన్ని తీసుకెళ్ళి వాస్తు పెడుతుంది. నువ్వు పెద్ద పెద్ద భవనాలు ఎందుకు కట్టవు? బుర్జ్ ఖలీఫా 110 భవనాల అంతస్తుల బిల్డింగ్ వాళ్ళు కడితే మన దగ్గర ఎందుకు రాదు అది?